హరి ఓం శ్రీమాత్రే నమః. లలితా సహస్రనామ పారాయణలో భాగంగా ఈరోజు అమ్మవారి నామం 350వ నామం, 4 అక్షరాల నామం వాగ్వాదిని. ఈ నామంతో అమ్మవారిని నమస్కారం చేసుకునేప్పుడు ఓం వాగ్వాదిన్యైనమః అని చెప్పుకోవాలి. వాగ్వాదిని అంటే వాక్కులను చక్కగా వ్యక్తపరచగలుగుటకు ప్రేరణనిచ్చేటువంటి పరావాగ్దేవత. ఎవరైనా సరే ఏ పనికైనా సరే మాట్లాడే పద్ధతి తెలిసి ఉండాలి. అధికారంతో అహంకారంతో మాట్లాడితే భయపడిపోతారేమో, కానీ అభిమానాన్ని మాత్రం పొందలేరు. అలా అని అతి చనువు కూడా అలసైపోతారు. అందుకే సమయాన్ని, సందర్భాన్ని, సన్నివేశాన్ని, స్థలాన్ని, వ్యక్తులని వీళ్ళ బట్టి మాట తీరు మాట్లాడే విధానం ఉండాలి. అలా ఉంటేనే ఆ పని సానుకూలమవుతుంది, లేకపోతే ప్రతికూలమవుతుంది. ఇది అందరికీ తెలిసిన విషయమే. పరావాక్కుకు సంబంధించి వాక్కుతో సాధించలేనిదంటూ ఏది లేదు. మంచిగా మాట్లాడితే అన్నీ మంచిగానే అవుతాయి. మనం అవ్వాల్సిన దానికంటే కూడా ప్రశాంతంగా త్వరగా పని పూర్తవుతుంది. పరావాక్కుకు సంబంధించినటువంటి వాగ్దేవత పేరు వాగ్వాదిని. ఈ వాగ్వాదిని దేవత ద్వారా ammavaaru తన భక్తుడిని అనుగ్రహించి కావాల్సినవి చేకూరుస్తూ ఉంటుంది. అయితే ఈ అమ్మవారి అనుగ్రహం పొందాలంటే ఒక్కటే నియమం, ఇతరులని తన మాటలతో నొప్పించకుండా అవసరమైనప్పుడు అవసరమైన మేరకు మాత్రమే మాట్లాడటం ఈ వాగ్వాదిని దేవతకు సంబంధించినటువంటి శ్లోకం, మంత్రం. ఇవన్నీ కూడా ఉంటాయి. ఓష్టాపిధాన నకులీదంతై పరివృతాపవి సర్వస్మై వాచ ఈశాన చారుమామి హవాదయేత్. ఇది శ్లోకం. ఈ శ్లోకాన్ని ఈయన జమదగ్ని తమ కుమారుడికి చెప్పాడు, మంత్రాన్ని చెప్పాడు. మంత్రాలు అనేవి ఎప్పుడూ కూడా బయటికి చెప్పగలిగేటువంటివి కావు, అవి గురుముఖత రావాల్సినవి. వాక్కు 4 స్థాయిల్లో పరా నుంచి వైఖరి వరకు మారి బయటకు వ్యక్తం అవుతూ ఉంటుంది. ఒక భావన కలగటం, భాష, వాక్పటిమ, వీటన్నిటి సమన్వయమే వాక్కు. ఇవన్నీ ఆ తల్లి యొక్క అనుగ్రహం, ఆలోచన, మనసులోని భావాన్ని మాట ద్వారా పలికే శక్తి మనిషికి వాగ్వాదిని మాత్రమే అనుగ్రహించింది. మాట మంత్రంలా పనిచేస్తుంది, ధైర్యాన్ని ఇస్తుంది, ప్రేమను కలిగిస్తుంది, ద్వేషాన్ని పెంచుతుంది, బంధాల్ని కలుపుతుంది, శాశ్వతంగా కూడా దూరం చేస్తుంది. అనువు కాని చోట అధికులమనరాదు. నిజమే, మనకు గుర్తింపు లేని చోట మాట్లాడితే ఉపయోగం ఏముంది? గుర్తింపు తెచ్చుకోవాలి అన్నా, ఆ మాటకు తగిన పదును ఉండాలి అన్నా విషయ జ్ఞానం ఉండాలి. ముందు వాక్కులో నాయకత్వపు లక్షణాలు ఉండాలి, సాధు ప్రవర్తన కూడా దాంట్లో వ్యక్తం అవుతూ ఉండాలి. అలాగే ఎంతటి మోసాన్నైనా సరే మాటల ద్వారా చేస్తారు. అటువంటి వాళ్ళకి ఎటువంటి విలువ ఉండదు. దయచేసి వీడితో మాట్లాడేది ఏంట్రా, వీడు చెప్పేవన్నీ అబద్ధాలు, ఇది కాదు.
మంత్రాన్ని తగిన విధంగా స్పష్టంగా పలకడం వల్ల ప్రకృతిలోని శక్తి తరంగాలన్నీ కూడా మన వాక్కు ద్వారా ఆకర్షించబడి మనకు విశ్వప్రాణశక్తి, కాస్మిక్ ఎనర్జీని ఇస్తుంది, వాక్శుద్ధి లభిస్తుంది. పలికే శబ్దానికి అంత శక్తి ఉంది. ఆ పలికేది కూడా మంత్రం అయితే అందులోని బీజమంత్రాలు, సంస్కృత శ్లోకాలు వాక్కుకి మరింత శక్తినిస్తాయి. శరీరంలోని యంత్రాలు అనగా షట్చక్రాలు శబ్ద తరంగాలతో ప్రచోదనం పొంది సిద్ధి కావాలి అంటే ఓంకారాన్ని స్పష్టంగా దీర్ఘంగా పలకాలి. ఓ అలా ఎన్నో అద్భుతమైనటువంటి మంత్రాలను శాస్త్రపరంగా కూడా మనకు ఋషులు అందించారు. వాక్చాతుర్యంతో శాసించగలరు, మెప్పించగలరు, నొప్పించగలరు. ప్రకృతిలోని ఏ శక్తిని కూడా తమ ఆధీనంలోకి తెచ్చేసుకోగలరు. అటువంటి వాక్కుని, ఆ వాక్కు వల్ల వచ్చే శక్తిని కూడా అనుగ్రహించేది అమ్మవారే. ఆవిడే వాగ్వాదిని. వాక్కులను చక్కగా వ్యక్తపరచుటకు ప్రేరణ ఇచ్చేటువంటి పరావాగ్దేవత అని ఈ నామానికి అర్థం చెప్పుకోవచ్చు. ఈ నామాన్ని నిత్యం లలితా సహస్రంతో సంపుటీకరణ చేసి జపం చేస్తూ ఉంటే చక్కటి వాక్చాతుర్యం కలుగుతుంది. మాట స్పష్టంగా లేని వారికి, మాట త్వరగా రాని పిల్లలకు ఇది ఒక చక్కటి పరిష్కార మంత్రం. ఒకరిని ఆకర్షించేలాగా మాట్లాడటం వ్యాపారాలకు అవసరం. అలాంటి వారికి, సంగీత విద్వాంసులకి, న్యాయవాదులకి, కవులకి, వేదాధ్యయనం చేస్తున్న వారికి ఈ నామధ్యానం మరింత ప్రయోజనం చేరుస్తుంది. స్వరానికి సంబంధించినటువంటి ఇబ్బందులు ఏమైనా ఉంటే ఈ నామమంత్రాన్ని నిత్యం 108 సార్లు ఉదయం సాయంత్రం జపించాలి. విద్యార్థులు ఈ నామమంత్రంతో సరస్వతి స్తోత్రం సంపుటీకరణ చేస్తే కనుక గొప్ప ఫలితాలు పొందుతారు. బాలామంత్రం ఉపదేశం ఉన్నవారు ఈ నామమంత్రంతో సంపుటీకరణ చేస్తే బాల త్వరగా సిద్ధిస్తుంది. ఓం ఐం హ్రీం త్రీం వాగ్వాదిన్యైనమః. ఓం శ్రీమాత్రే నమః. ఓం శ్రీ మహారాజ్ఞే నమః. శ్రీమత్సింహాసనేశ్వర్యై నమః.